బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇక్కడ సర్వాధికారి భక్తులందరితో కూడా వారికి తోడై ఉన్నాడు. నేను మీకు తోడుగా ఉన్నాను, మీతోనే ఉన్నాను, కాబట్టి మీరేం టెన్షన్ పడొద్దండి అని దేవుడు అనేక సార్లు అనేక మంది భక్తులతో మాట్లాడి ఈ మాట ద్వారా ధైర్యపరుస్తూ ఉన్నాడు. అందుకే చూడండి, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 17వ వచనాన్ని చదువుకుందాం. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండ మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. ఎంతకాలం ఉంటాము దేవునితో? సదాకాలం ప్రభుతో కూడా ఉంటాం. ఎందుకంటే సదాకాలం ఆయన ఉన్న దేవుడు. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని చెప్పమని భక్తుడైనటువంటి మోషేతో దేవుడు మాట్లాడతాడు. ఏమని చెప్పాలయ్యా ఇశ్రాయేలులు అడిగితే, ఐగుప్తు దేశంలో నుండి కానానుకు ఎందుకు వెళ్ళాలి, ఎవరు నీతో మాట్లాడారు, ఎవరు రమ్మన్నారు అని ఎవరైనా అడిగితే ఏం చెప్పమంటావు అని అంటే, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని చెప్పమని దేవుడు భక్తుడైన మోషేతో సెలవిస్తాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మన దేవుడు, మనతో ఉన్నటువంటి దేవుడు, యుగ సమాప్తి వరకు మనతో ఉండేటువంటి దేవుడు, అలాగే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే అక్కడ ఉండే దేవుడు, తర్వాత ఆయన సదాకాలము ఆయనతో ఉండుటకై మనల్ని ఏం చేస్తా అంటే సదాకాలం ఆయనతో ఉంచుకొనుటకు దేవుని యొక్క రాకడలో మనల్ని తీసుకుని వెళ్ళిపోతా అంట. ఆయన తీసుకుని వెళ్ళేటప్పుడు నువ్వు ఆశపడినటువంటి ఇల్లు కానీ, పొలం కానీ, స్థలము కానీ, వెండి కానీ, బంగారు కానీ, అమౌంట్ కానీ, ధాన్యము కానీ, లేక ఇహలోక సంబంధమైన పేరు ప్రఖ్యాతులు ఏవి కూడా మన వెంట రావు. చివరికి భక్తుడైన యోబు ఏమన్నాడు చెప్పండి? తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని వెళ్ళేటప్పుడు కూడా 7 మంది కుమారులను, వారి భార్యలను, వారి పిల్లలను, 3 కుమార్తెలను, వారి భర్తలను, వారి పిల్లల్ని కూడా నేను తీసుకుని వెళ్తాను అన్నాడా?
ఏమన్నాడు? దిగంబరినై వచ్చాను, మరలా దిగంబరిగానే వెళ్ళిపోతూ ఉన్నాను అంటూ ఉన్నాడు. ఈ సంగతి భక్తులు గ్రహించారు. అందుకే దేవుని మాట కంటే కూడా దేనికి వారు ప్రాధాన్యత ఇవ్వలేదు ప్రియులారు. సదాకాలం మనతో ఉండేటువంటి దేవుడు, యుగ సమాప్తి వరకు మనతో ఉండే దేవుడు, అలాగే దేవుని యొక్క రాకడలో కూడా మనతో ఉండి మనల్ని నడిపించి పరలోక రాజ్యానికి చేర్చుకొని అక్కడ సదాకాలం ప్రభుతో ఉండేటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి మన దేవుడు ఈరోజు ఉండి రేపు ఉండకపోవడం కాదు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. తర్వాత అనేకమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో చేసి చూపించే దేవుడు, మారని దేవుడు, మార్పు లేని దేవుడు, మహామహిమ కలిగిన మహారాజు. ఈయన మహారాజు అయ్యుండి మనకు సదాకాలము మీరు నాతో కూడా ఉంటారు అని దేవుడు చక్కని మాటలు మనకు సెలవిచ్చి మనల్ని ధైర్యపరుస్తున్నాడు. మనుషులైతే మనల్ని మోసం చేయొచ్చు, మనుషులైతే మాట తప్పుతూ ఉండొచ్చు, మనుషులు మనం అవమానం చేయవచ్చు, కానీ దేవుడు మనల్ని అలా చేయడు ప్రియులారు. మనల్ని ప్రేమించి ప్రాణమే పెట్టిన దేవుడు మనకు ఆరోగ్యం కుదుటపరచలేడా? స్వస్థత ఇవ్వలేడా? కొరతను తీర్చలేడా? మనం అడిగినవి దేవుడు మనకి ఇవ్వలేడా? అన్నీ చేయగలిగినటువంటి దేవుడు మన దేవుడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం సదాకాలం మనతో ఉన్నటువంటి దేవుణ్ణి జ్ఞాపకం తెచ్చుకుని దేవుని ఎదుట హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుడు కోరుకుంటున్నాడు.